హలో, ఏ లోకంలో ఉన్నావు? ఇంద్రలోకంలోనా, చంద్రలోకంలోనా?
ప్రేమలోకంలో.
ప్రేమ?
అవును. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ మీద మీకు నమ్మకం ఉంటే I love you. నేను చెప్పేది నిజం.
ఈ స్పీడ్ యుగంలో అన్నిటితో పాటు ప్రేమ కూడా స్పీడ్గా పుడుతోందన్నమాట.
ఎండ ఎప్పుడు వస్తుందో చెప్పొచ్చు, వాన ఎప్పుడు పడుతుందో చెప్పొచ్చు, కానీ ప్రేమ ఎప్పుడు పుడుతుందో చెప్పలేం. Raja.
Excuse me sir.
Yes.
Are you Mister Raja?
అవును.
Call for you sir.
Hello. అలాగా. అమ్మా,
బాబు, బాబు,
అమ్మా, ఎక్కడ నిర్మల? ఎక్కడమ్మా?
బాబు.
వచ్చావా బాబు? కొన ఊపిరితో ఉన్న నీ చెల్లెలు చూడు.
ఏమైంది అత్తయ్య? నిర్మలకి ఏమైంది చెప్పు నాన్న, ఏమైంది నిర్మలకి? విష్ణు చెప్పరా, నువ్వేనా చెప్పరా, ఏమైందిరా నిర్మలకి? ఏమైందని అడిగితే ఎవరు మాట్లాడరే?
చక్రపాణి గుడాయిజం, చక్రపాణి గుడాయిజం, చక్రపాణి గుడాయిజం, చక్రపాణి గుడాయిజం, చక్రపాణి.
ఆగండి, ఏం జరిగింది?
ఏం జరిగిందిగా బద్మాష్ గారు చెప్పలే? అరే ఏంది భయ్యా, పైసలుంటే పత్తూలు తినాలి గాని ఇట్లా చేస్తారు?
ఎవరు చేశారు?
మీ నాయన.
కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాస్ పెడుతున్నాను. తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను. All the best.
ఏంది సారు ఇట్లొచ్చినావు? మీ నాయన పోరగాన్ని తప్పించిండు.
మా మా నాన్న హత్య చేయించాడా?
చంపకపోనీకి మీ నాయన ఏమన్నా గౌతమ బుద్ధుడా? ఆ పోరాని చెల్లెల్ని చూడవా, ఆ తల్లిని చూడు, ఆ తండ్రిని చూడు.
ముప్పై సంవత్సరాలు మీ ఫ్యాక్టరీలో చాకరీ చేసి కాలు పోగొట్టుకున్న ఒక కార్మికుడికి మీ నాన్న కానుక బాబు.
నేను నమ్మలేకపోతున్నాను.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ చెల్లెలు నా కొడుకుని ప్రేమించింది, పెళ్లి చేసుకుంటానని ప్రమాణం చేసింది. లేనిపోని ఆశలు కల్పించి వాడి జీవితాన్ని నాశనం చేయకమ్మా అంటే మా ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తానని చెప్పి తీసుకెళ్ళింది. వాడి జీవితాన్ని నాశనం చేయకమ్మా అంటే మా ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తానని చెప్పి తీసుకెళ్ళింది. అప్పుడు మీ నాన్న ఏం చేస్తాడో తెలుసా?
వద్దు నాన్న, భాస్కర్ నేను చేయొద్దు. మా పెళ్లి విషయం మాట్లాడమని నేనే ఇక్కడికి తీసుకొచ్చాను.
మన ఫ్యాక్టరీలో పనిచేసే ఆఫ్టర్ కూలి వెధవా, రేపు నుంచి వాడు నన్ను మామయ్య అని పిలిస్తే నేను పలకాల?
అంత లేకుండా నేను బ్రతకలేను నాన్న, ప్లీజ్.
సత్యవతి, దీన్ని తీసుకెళ్ళ పడే. ఎరా, నేను మీ అమ్మాయి జోలికి రాను అని చెప్పి చెప్పలేసుకో, నేను ప్రాణాలతో వదులుతాను.
కొన్ని నిమిషాల క్రితం వరకు భయపడ్డాను, ఇప్పుడు తెగించాను. నేను మీ అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను. మీ ఆస్తి నాకు అక్కర్లేదు. మీ అమ్మాయిని నా వెంట పంపించండి. నాతో పాటు కల్లో గంజ తాగి బతుకుతుంది.
మనసు మార్చుకో.
చస్తేనే మారేది.
యాదవ్, వీడు నా కూతుర్ని ప్రేమించడం లేదు అనే వరకు కొట్టండి, తీసుకెళ్ళండి.
ఏమండి, ఈ ఒక్కసారికి అతను క్షమించి వదిలేయండి. నిర్మలకి ఏమైనా అయితే మనం బ్రతకలేమండి. మీకు దండం పెడతాను, అతను వదిలేయండి.
భయపెడతారో బెదిరిస్తారో నాకు అనవసరం. తెల్లవారేసరికి వీడికి ఊళ్ళో ఉండకూడదు.
అంత గొప్ప వాళ్ళతో మనకెందుకురా అంటే వినలేదు. చూడు, గొడ్డును బాదినట్టు బాదారు. ఏమండి, మనం ఇక్కడే ఉంటే వీళ్ళు మనకు దక్కనివ్వరు. ఏ ఊరన్నా వెళ్ళిపోదామండి.
ఎందుకమ్మా మనం భయపడాలి?
నువ్వు నోరు మీరా. మేము ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాం. వాడిని వదిలిపెట్టండి బాబు.
వీడు బతికుంటే మా అమ్మాయి గారు లేచి వచ్చేస్తుందట, అందుకే నేసేమన్నారు మా అయ్యగారు.
వాడిని ఏం చేయొద్దు బాబు, మీ పుణ్యం ఉంటుంది బాబు. నా కొడుకుని ఏం చేయొద్దు. వాడిని వదిలేయండి, మీకు దండం పెడతాను. వాడిని వదిలేయండి బాబు, వదిలేయండి. అయ్యయ్యో, ఎవరన్నా రండి, నా బిడ్డని కాపాడండి. ఇప్పుడు నమ్ముతావా? నమ్మి ఏం చేస్తావు? వెళ్ళి మీ నాన్న నిలదీస్తావా? ఉరి తీయిస్తావా? వెళ్ళు, తీయించు.
ఇసొంటి కథలింటే నీ కండ్ల నీళ్లు రావు బాబు. ఎందుకంటే నీ లోపట ఉన్నది కూడా మీ అయ్యనెత్తురే కదా.
అన్నం పెట్టే ఆధారం పోయింది, ఎట్లా బతకమంటావా వాళ్ళని? జర అన్నం పెట్ట తల్లి నా రక్క తినమంటావా?
వాళ్ళని బిచ్చపోలని చేసిన పేరు కూడా మీకే రాని. జర అడుక్కోవడం ప్రాక్టీస్ అవుతుంది. మొదటి రూపాయి నువ్వే. చలో నికాలు దాలు.
ఇప్పుడు నమ్ముతావా? నమ్మి ఏం చేస్తావు? వెళ్ళి మీ నాన్న నిలదీస్తావా? ఉరి తీయిస్తావా?
అన్నం పెట్టే ఆధారం పోయింది, ఎట్లా బతకమంటావాలని?